కొంతమంది వ్యక్తులు మంత్రి పదవి రాలేదని అందుకనే మాట్లాడుతున్నారని చెప్పేసి అంటున్నారు. మంత్రి పదవి ఇప్పుడు కాదు, నేను టీఆర్ఎస్ లో పోతానంటే కేసీఆర్ ఎప్పుడో మంత్రి పదవి ఇచ్చేవాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత సామెత ఒకటి ఉంది కదా, ఓడ దాటే వరకు ఓడమల్లయ్య, ఓడ దాటినాక ఓడమల్లయ్య. సోషల్ మీడియా విషయంలో కూడా రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు వింటే నాకు అదే సామెత గుర్తొస్తుంది. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కూడా నా సూచన ఏంటంటే, మీ భాష మార్చుకొని, మీ హావభావాలు మార్చుకొని, ఎక్కువ మాట్లాడి మంత్రివర్గంలో ఇంకా చాలా అందరికి మాట్లాడే అవకాశం ఇచ్చి ఆ గంటలు గంటలు అనే స్పీచ్లు తక్కువ చేసి పని మీద ఎక్కువ శ్రద్ధ చూపిస్తే మంచిదని చెప్పి నా సలహా. ఆవేశపూరితమైన ప్రసంగాలు మాట్లాడి ప్రతిపక్షాలను తిట్టి ప్రజలందరూ అసహించుకుంటున్నారు. ఇరవై మంది ఉన్నారు, ఈ రాష్ట్రాన్ని దోసుకుంటున్నారు. ఇప్పుడు కూడా రాబోయే రోజుల సమయం వచ్చినప్పుడు వాళ్ళ బండారం బయట పెడతా. అధిష్టానం పిలుపు మేరకే నేను మళ్ళీ congress లోకి వచ్చిన. అధిష్టానం తరపున సునీల్ కనుగోలు, భట్టి విక్రమార్క గారు, మహేష్ కుమార్ గౌడ్ గారు, ఆ రోజు ఇన్ఛార్జ్ జనరల్ సెక్రటరీ మాణిక్రావు ఠాక్రే గారు అధిష్టానం తరపున హామీ ఇచ్చి తీసుకొచ్చిండ్రు. ఇరవై నెలలు ఆలస్యమైన నాకు బాధ లేదు, కానీ ఈ ప్రభుత్వంలో ఉన్న పెద్దల భాష మార్చుకొని ప్రజల పక్షాన నిర్ణయాలు తీసుకొని వీలైనంత త్వరగా మంత్రివర్గ విస్తరణ ఖాళీలు కూడా భర్తీ చేసి వీలైనంత త్వరగా స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టి అభివృద్ధి నోచుకోలేక ఇరవై నెలల నుంచి భయంకరమైన పరిస్థితులు ఉన్నది కాబట్టి ఇప్పటికైనా మనం పాలన సరైన రీతిలో అందించే విధంగా మా ముందుకు పోవాలని చెప్పి సూచిస్తారు. అధికారాన్ని అడ్డం పెట్టుకొని.